ఎవరో తెలిసిపోయిందా తెలిసిపోయిందా ఇంకెవడో ఆ గదా తెలుసు చూడు ఆమె గొలుసు ఇంకా చూస్తున్నాడు ఇక్కడ చూడు ఆ బ్యాగ్ ఇంకా చూస్తున్నాడు ఇక అమ్మాయి మెళ్ళు గొలుసు అప్పుడు న్యూస్ లో డెడ్ బాడీ మెళ్ళు గొలుసు లేదు మరి వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరే సాఫ్ట్వేర్ లేదు హార్డ్వేర్ లేదు ఆడి గజ దొంగ జాల ఖచ్చితంగా కెమెరా ఆడ దగ్గరే ఉంటుంది కానీ వాడు ఎక్కడ ఉంటాడు పొద్దున్నే కప్పు టీ తాగితే నాకు డేస్ట్ స్టార్ట్ రెండు దినాల్సింది స్టేషన్ సంతకం పెట్టట్లేదు అని ఎస్ఐ సార్ చేస్తుంది ఆడ అలాగే పోతాడు మనకేంటి రెండు సమస్య పంపించు గజాల బాయి లేదు ఎవరు సార్ మీరు తోటి ప్రయాణికులు మర్చిపోకూడదు కదా కరెక్టే సార్ నేను మళ్ళీ వస్తానురా రా కూర్చో కొడితే పళ్ళు రాలిపోతారు అవును రే నువ్వు సాఫ్ట్వేర్ ఇంజనీర్ వా అండర్ వేర్ కే దిక్కులేదు సాఫ్ట్వేర్ ఎక్కడ సార్ ట్రైన్ లో అంత బిల్డప్ ఇచ్చావు బతుకు తెరువు కోసం సార్ నువ్వు వేసే ఏషాలకి చేసే పళ్ళు కింద సంబంధం ఉంది ఏంట్రా అసలు లేదు సార్ మా అమ్మ కూడా ఇదేంటది అవును రే ఆ కెమెరా ఎదురా అది అమ్మేస్తాను సార్ ఎక్కడ చార్మినార్ దగ్గర మసీదు పక్కన సలీం షాప్ నువ్వు చెప్పేది అబద్ధం అనుకో అబద్ధం ఆటకు నువ్వు ఉండవు రేపు దొంగతనాలు చేసి బతికేవడం కానీ అబద్ధాలు చెప్పి బతికేవడం సార్ చెప్తున్నాను ఏంట్రా వెళ్తూ మింత్రాయి సార్ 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 తప్పైపోయింది సార్ తప్పైపోయింది రా తప్పైపోయింది సార్ అరే ఎంత చెప్పింది సమస్యలు చెప్పి బాయ్స్ కి హాలిడే ఇచ్చాం కదా అవును సార్ ఎందుకో తెలుసా రిలాక్స్ అవడం కోసం సార్ కాదు సర్ప్రైజ్ చెక్ చేయడానికి లెట్స్ మూ వాట్స్ దిస్ వాట్స్ దిస్

ఈ ఇద్దరూ నాకే కావాలి ఆ ఇద్దరు వాడికి కావాల వాడు ఫుడ్ చూశారు సార్ తీసేయండియా వీడు సార్ జాతక కనిపించుడు వింకి వీడికి చదువు తక్కువ ఇవన్నీ ఎక్కువ అలాగే సార్ యోగి హియా నువ్వు వెంటనే అకాడమిక్ రా నువ్వు వెతుకుతున్న క్రిమినల్స్ ఇక్కడే ఉన్నారు పాస్ క్రిమినల్స్ ఈ నలుగురు కుర్రాలే గోదావరి ఎక్స్ప్రెస్ లో మోడల్స్ బిగ్ షాప్ సార్ ఆ బంగ్లాలో ఎవరైనా ఉంటున్నారా ఎవరైనా అంటే అది మన ఎవరైనా సరిగ్గా చెప్పు సార్ ఒక దయ్యం ఫ్యామిలీతో ఉంటుంది సార్ ఏంటి దయ్యం ఫ్యామిలీ ఆర్ యు మ్యాడ్ నిజం సార్ నేను చూశాను సార్ మొదట్లో ఒంటరిగా ఉండేది తర్వాత ఫ్యామిలీ మొత్తం షిఫ్ట్ అయిపోయింది సార్ అప్పుడు పాటలు పాడుతూ డ్యాన్స్ ఉంటారు సార్ మరి నాకెక్కడికి చెప్పలేదు ఎవరికన్నా చెప్తే ఆ దయ్యం పగబెట్టి ప్రాణం తీస్తుందని చెప్పాడు సార్ ఎవరు వాడే ఆ వైజాగ్ వెంకటేశ్వర వెంకటేశ్వరరావు కౌరస్థలన్నీ తిరుగుతున్నాం సలీం షాప్ మాత్రం దొరకట్లేదురా అది దొరికితేనారా మన జీవితం మారేది రే అది మసీద్ పక్కన షాప్ పదా